రామ్మోహన్ గారితో మాట్లాడదాం. రామ్మోహన్ గారు, ఈ తుర్క చెరువు కబ్జా గురించి మీకు మీ దృష్టిలో ఉండే ఉంటుంది, రైట్? అయితే హైడ్రా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము హైడ్రా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము డిస్కషన్స్లో కూడా, సామాన్యుడికో న్యాయము, బడాబాబులకో న్యాయము, ఈ రకంగా హైడ్రా తీరు గురించి చాలా విమర్శలు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా ఇది ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ లాగా మనకు కనబడుతోంది. ఈ తుర్క చెరువు 28 ఎకరాల తుర్క చెరువు ఇప్పుడు దాదాపుగా సగం మేరకు కబ్జా చేసేసి అక్కడ మట్టి వేసి అక్రమ నిర్మాణాలు చేసుకొని హ్యాపీగా వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు, అక్కడ పార్టీలు చేసుకుంటున్నారు. ఏదైతే 100 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ తుర్క చెరువు కబ్జాలకు గురవుతున్నటువంటిది చూస్తే అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈ అధికారులందరూ కూడా రెవెన్యూ అవ్వచ్చు, పంచాయతీ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, ఈ మొత్తం లింక్డ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవందరూ కూడా కుమ్మక్కయి ఈ A1గా ఉన్నటువంటి శ్రీనివాసరాజు రాజకీయ అండదండలు, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఈ అధికారులందరూ కూడా సలాం చేస్తున్నారు అనేసి చాలా మంది స్థానికులు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితికి ఎండ్ కార్డ్ ఎలా పడాలంటారు?
రోజా గారు, మీకు, నాగేంద్ర గౌడ్ గారికి, అట్లాగే ప్రతాప్ గారికి, అట్లాగే మన రాజకీయ ప్రేక్షకులకు నమస్కారం. దీనికి మూలాల దగ్గర పోదాం. ఎందుకంటే ఇప్పుడు వ్యక్తుల గురించో ఈ కబ్జా చేసిన ఒకరిద్దరు గురించో మాట్లాడితే అది వ్యక్తిగతం. స్పష్టంగా మీకు మాత్రం అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రోజు మన Raj News గతంలో మనకు మేడ్చల్ జిల్లాలో కూడా చేసిన దాన్ని నేను కూడా మద్దతు తెలిపాను. ఇప్పుడు కూడా మీరు ఏదైతే తుర్కచ ఉందో దీని గురించి కూడా పూర్తిగా మద్దతు తెలుపుతూ మీరు కృషి చేస్తున్నారు, వెలుగులోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా Raj News యాజమాన్యానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాగేంద్ర గౌడ్ గారితో పాటు అన్ని పార్టీలు కూడా మీరు ఒక మంచి విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు. మొదలు అభినందనలు. రెండోది చెప్తాను, ఏమైతే ఎప్పుడైతే నేను యాజ్ అడ్వకేట్ కూడా చెప్తున్నాను ఏంటంటే, చట్టాలు ఉంటాయి, చట్టాలు అమలు చేసేది ఎవరు? అధికారం. అధికారం లీడ్ చేసేది ఎవరు? రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు. కానీ రెవెన్యూ వ్యవస్థను, ఇరిగేషన్ వ్యవస్థను వీటిని నాశనం చేసి ఎక్కడి నుంచి మొదలైందంటే తిలాపాపం తలా పిడికడు. ఎందుకంటే ఇది కొంచెం దీని మూలాలు మాట్లాడకపోతే ఇప్పుడు ఎందుకైంది అనాథ, ఎందుకైంది? నువ్వు అందరూ శాకాహారులే కానీ రొయ్యల గవ్వలు మాయమవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి అంటే ఒక మాట చెప్తాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారు మంచి సంస్కరణ కానీ పొరపాటు చేసిండ్రు. ఏంటంటే రెవెన్యూ వ్యవస్థను మొత్తం అనాథ చేసేసిండు. పటేల్ పటవారి వ్యవస్థ తీసేయడం ఎంత మంచిదో దానికి ఆల్టర్నేట్ వ్యవస్థ సృష్టించాలి. ఎప్పుడు కూడా ఒక వ్యవస్థ లోపం ఉంటే దాన్ని తీసేసి అక్కడ ఏం లేకుండా చేయడం తప్పు కదా. ఏం చేయాల్సి ఉండే, ఆ వ్యవస్థ స్థానంలో రెవెన్యూకి సంబంధించి ఏదైనా పెట్టాల్సి ఉండే. మనకు భూమి శిస్తు రద్దు చేయడం కానీ ఇవన్నీ చాలా మంచి సంస్కరణ. కానీ ఏమైంది, పటేల్ పట్వారి వ్యవస్థ తీసిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఆ ఊరికి సంబంధం లేని వాళ్ళు వచ్చిండ్రు, లంచాలకు మరిగిండ్రు, అక్కడి నుంచి మొదలైంది. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ విఆర్ఓ, బిఎల్ఓ, విలేజ్ అసిస్టెంట్స్ అని రకరకాల పెట్టిండ్రు. కానీ ఆ ఊరు వాళ్ళు కాకపోవడం వల్ల ఏమైందంటే అక్కడ కూడా పొరపాటు జరిగింది పార్టీల పరంగా. మూడోది ఏమైంది, రెవెన్యూ వ్యవస్థను మా పూర్తిగా చిన్నాభిన్నం చేసింది ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఏ మాట కామని చెప్పుకోవాలి, kcr గారు చేసిన ఏది మిషన్ కాకతీయ బ్రహ్మాండమైన పథకం, మిషన్ భగీరథ బ్రహ్మాండమైన పథకం, ఖచ్చితంగా లోపాలు ఉన్నాయి, అవినీతి ఉన్నది. కాళేశ్వరం అవినీతి మంచి పథకాలు అంటున్నా. అసలు మన మిషన్ కాకతీయ వచ్చేదాకా తట్టెడు మట్టి ఎత్తిపోసిన వాళ్ళు లేడు. నేను స్థానిక ప్రభుత్వాల నుంచి వచ్చిన వాడిని, వార్డు మెంబర్గా, సర్పంచ్గా, మండలాధ్యక్షుడిగా పనిచేసిన వాడిని. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత కాకతీయ మిషన్ కాకతీయ ద్వారా అన్ని చెరువులు బాగుపడ్డాయి. కానీ ఎంతవరకు బాగుపడ్డాయి? ఉన్నది చేసిండు పాపం, వాళ్ళు తప్పు కాదు కదా, ఏదైతే మిగిలిందో దాన్ని మాత్రం బాగు చేసిండు. చెరువులు, వేల చెరువులు బాగుపడ్డాయి, నెంబర్ 1. కానీ రెవెన్యూ వ్యవస్థను కూల్చడంలో ఎన్టీ రామారావు తర్వాత మళ్ళీ మనకు kcr గారు ఘనత వహించారు. ఎందుకంటే విఆర్ఓ వ్యవస్థ అవినీతి ఉండొచ్చు, కానీ ఇంట్లో ఎలకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకోం కదా. కనుక ఈ విఆర్ఓ వ్యవస్థ తీసేయడం, ఆఖరికి విఆర్ఏ ఎవరైతే మస్కూరి అనే వాళ్ళు, లేకుంటే సేత్ సింధి అంటాం, తెలంగాణలో 4-5 పేర్లు కావాలి కారంటాం, వీళ్ళని మొత్తం తీసేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు అధికారులు వస్తే ఊళ్ళో జవాబుదారు ఎవరు లేరు. అంటే ప్రజలు చెప్పానా, నాగేంద్ర గౌడ్ గారు, నేను ప్రతాప్ గారు చెప్పానా ఇది ప్రభుత్వ భూమి కాదు అవునని ఎవరు చెప్పాలి? ఒక రెవెన్యూ ఉద్యోగి ఉండాలి, ఎవరు లేరు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చేస్తా ఉంటుంది, మంచిది అంటున్నాను. రెవెన్యూ ఉద్యోగి ప్రతి ఊరికి ఒకరు ఉండాలి. గతంలో మంచి మనకి తెలంగాణలో ఆంధ్రలోనే రెండే పదవులు ఉండే మునసబు కరణాలు, కానీ తెలంగాణలో పటేల్ ఇద్దరు, పోలీస్ పటేల్ వేరే శాంతి భద్రతలకు, అట్లాగే మన మాలిక్ పటేల్ అంటే డబ్బులు రకం వసూలు చేయడం, పట్వారి, ముగ్గురు ఉండేవాళ్ళు. ఈ మూడు వ్యవస్థలో అవినీతి ఉన్నది, కొంచెం ఫ్యూడల్ ఉన్నది, కానీ వాళ్ళ ఊరిని పట్టుకొని ఏడ్చిండ్రు. కానీ ఇప్పుడు అది పోయింది కదా. ఇప్పుడు ఏమైందంటే ఎవరికి పుట్టిన బిడ్డ అంటే ఎక్కెక్కి పడి ఏడ్చినట్టున్నది. ఇప్పుడు తెలంగాణలో భూముల కబ్జా జరిగింది. అట్లాగే ఏదైతే కాదేది కవిత కనహరం శ్రీశ్రీ గారు అన్నట్టు ఏది ఆక్రమణకి ఏది అనర్హం అన్నట్టు అన్ని చేసిండ్రు. ఇందులో ఇంకొక టెక్నికల్ ఉన్నది రోజా గారు. ఇప్పుడు నిజాం కాలంలో ఈ చెరువులు ఏదైతే గొలుసు చెరువులు అనేది కాకతీయుల కాలం నుంచి వచ్చింది మన తెలంగాణలో. ఒక చెరువు నిండితే ఇంకో చెరువులు, ఇంకో చెరువులు, ఇంకో చెరువు పోతాయి. అట్లానే నిజాం కాలంలో ఏం చేశారు, కొత్త మైనర్ ఇరిగేషన్ అంటే మధ్యన ఇంటర్మీడియట్ మన ఇరిగేషన్ పెట్టారు. నిజాం సాగర్ పాయింట్ లాంటి ఒక మధ్యన భారీ ప్రాజెక్టులు కాదు, చిన్నది కాదు, మధ్య చేశారు. కానీ ఏమైందంటే అప్పుడు చెరువులకు తీసుకున్న భూమిలో శిఖం వేరు, ఆయకట్టు కింద ఉంటుంది. శిఖం కన్నా మీద ఉండేది మొట్టమొదటిదేమో FTL level, full tank level, అది పట్టాలు ఉన్నాయి. అవి పట్టాలు లేకపోతే ఈ సమస్య కాకపోతుండే, పట్టాలు ఉన్నాయి. దాని మీద ఉన్నది బఫర్ జోన్, అంటే కట్టుగాల ద్వారా నీళ్లు రావాలి. ఈ రెండు పట్టాలే, బఫర్ జోన్ అయినా పట్టాలే, అట్లాగే FTL అయినా పట్టాలి. ఈ రెండిట్లలో ఏమైందంటే పట్టా భూములు కనుక మేము బిల్డింగ్ నిర్మించుకుంటామని అక్రమంగా నిర్మించారు. బిల్డింగ్లు నిర్మించడం అక్రమం, భూమి వాళ్ళది. భూమి ఏం చేయాలి, వ్యవసాయం చేసుకోవాలి. ఒక్క పట్టం ఏక్ ఫస్లా అంటారు దాన్ని, ఉర్దూలో చెప్పాలంటే ఏక్ ఫస్లా అంటారు. ఆనాడు 27 రిజిస్టర్లు రాసేవాళ్ళమ్మ పటేల్ పట్టవారి వ్యవస్థ ఉన్నప్పుడు, ఒక్క రిజిస్టర్ లేదు. ఇప్పుడు బారిష్ తక్త అంటే వర్షపాతం నమోదు చేసేది, పైదావార్ తక్త అంటే పంటలు ఏం వేసేవారు అంటే రెవెన్యూ వాళ్ళే వ్యవసాయ శాఖ చూసేవాళ్ళు, భూములు చూసేవాళ్ళు. భూమి యజమాన్యం కనుక ఎప్పుడైతే విచ్ఛిన్నమైందో ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టారు, kcr గారు దాన్ని మొత్తం నాశనం చేసి కూర్చుని. ఈ ఇద్దరు వల్ల ఏమైందంటే ఇవాళ భూమి యాజమాన్య వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు ఏమంటారు, గత జల సేతు బంధనం, లేకపోతే అంత అయిపోయిన తర్వాత సబ్కుచ్ లుటాకే హోష్ మే ఆయేత అన్నట్టు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది, మంచిది అంటున్నాను. ఇప్పటికైనా పార్టీల పరంగా కూడా ఎలాంటి భేదం లేకుండా నాగేంద్ర గౌడ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అందరు మద్దతు ఉంటాం, దీనికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. నిజంగా అభినందిస్తున్నాను రాజకీయ పార్టీలు ప్రతాప్ గారిని కానీ నాగేంద్ర గౌడ్ గారిని. కానీ ఇప్పుడు చేయాలి what next, ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే హైడ్రా మూసి అక్కడి వరకే, ఔటర్ రింగ్ రోడ్ లోపటి వరకే పరిమితం. హైడ్రా రాగానే అందరం పార్టీలకు అతీతంగా అందరం కూడా ఏమన్నాము, స్పష్టంగా నిజామాబాద్ లో మాకు నిడ్రా కావాలన్నారు, వరంగల్ వడ్రా కావాలన్నారు. ఎందుకన్నారు అంటే కబ్జాలు అయినాయి, మన కళ్ళ ముందట చెరువులు మొత్తం మాయమైపోతున్నాయి ఎట్లా అని అందరం ఆవేదన పడ్డాం. కానీ హైడ్రా మూసి ఏదైతే మూసీ నది ప్రక్షాళన రెండు ఉన్నాయో, ఇంతకుముందు ప్రతాప్ గారు అన్నట్టు పేదల మీద పడ్డారు, పెద్దలు విడిచిపెట్టారు. దానివల్ల విమర్శ వచ్చింది. ఎవరు కావాలని దీనికి వ్యతిరేకంగా మాట్లాడలే. ఎప్పుడైతే ప్రభుత్వం ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేయకుండా మొదలు చేయాల్సిన పని కొన కొసరి చేయాల్సిన పని మొదలు చేయడం వల్ల వచ్చిన సమస్య. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను రోజా గారు. ఇప్పుడు మనం భోజనం చేస్తాం, అందరి ఇళ్లలో భోజనం చేస్తాం. మామూలుగా చేసేటప్పుడు మొదలు పచ్చడి కలుపుకుంటాం, తర్వాత కూర కలుపుకుంటాం, తర్వాత పులుసో చారో పచ్చి పులుసు పోసుకుంటాం, తర్వాత చల్ల పోసుకుంటాం, అంతే కదా. కానీ ఇప్పుడు ఏం చేసిండంటే మొదలు మంచిగానే తిన్నాడు రేవంత్ రెడ్డి గారు. సమస్య ఏమైందంటే మొదలు చల్ల పోసుకొని తిన్నాడు, ఇప్పుడు మొదలు పచ్చడితో మొదలు పెట్టాలి మనం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే హైడ్రాను భయపెట్టారు, హైడ్రా ద్వారా ఎప్పుడు కూల్చివేతలే మొదలు పెట్టిండ్రు. ఇప్పుడు చేస్తుంది కరెక్ట్ పని అంటున్నాను. హద్దులు నిర్ణయించాలి, హద్దులు వాతాలి, ఇది ప్రభుత్వ భూమిని నిర్ణయించాలి. నాగేంద్ర గౌడ్ గారు, నా ప్రతాప్ గారు, నేనున్నా తీసేయాలి అక్కడ. ఎప్పుడు ఇట్లా చేయాల్సింది. అంటే మొదలు చేసే పని వెనక మునుము అంటాం తెలంగాణలో, ఓ సాలు ప్రకారం పోవాలి. అది పోతే ఏమైంది, ఇప్పుడు మొదలుకు వచ్చింది హైదరాబాద్ చాలా పడ్డది, మళ్ళా ఏమైందో తెలియదు 4 రోజుల తర్వాత అయితే. కానీ ఇప్పుడు చేస్తున్న పని కరెక్ట్ అండి. ఒక మాట చెప్పి మీరు కరెక్ట్ స్పెసిఫిక్ గా ఆ చెరువు గురించి అడిగాను కనుక నేను పొద్దున్న నుంచి మీ టీవీ చూస్తున్నాను, అభినందిద్దామంటే నన్నే పిలిచారు కనుక నేను చెప్తున్నాను. ఆ చెరువు విషయంలో పాటు ఇంతకుముందు ప్రతాప్ గారు చెప్పారు కదా, మూసీ నది ఒడ్డు అటు ఇటుగా ఉన్న దానిలో 111 జీవోను కూడా నిర్వీర్యం చేసి అంటున్నాను. 111 జీవోలో పొరపాట్లు ఉన్నాయి. టీఆర్ఎస్ వాదన కొంత కరెక్ట్. ఎట్లా కరెక్ట్ అంటే 111 జీవోలో అసలు జీవోకి ఎఫెక్ట్ గా ఊర్లేమో ఇలా పెట్టిండ్రు, శంషాబాద్ కు సంబంధమే లేదు, శంషాబాద్ తీసుకొచ్చి 111 జీవోలో పెట్టిండ్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ 96లో చేసింది, తప్పు కదా. అసలు ఈ దీనికి సంబంధం లేదు, ఈ జోన్ లో లేని దాన్ని ఊళ్ళు పెట్టిండ్రు, జోన్ లో ఉన్నే తీసేసిండ్రు. రెండు గమ్మతైంది. ఆ ఊళ్ళకి సెలెక్ట్ చేయడంలో 84 ఊళ్ళు, 13 మండలాలు, 7 మండలాలు పూర్తిగా, తర్వాత కొంచెం కొత్త మండలాలు అయింది. 7 మండలాలు 84 ఊళ్ళల్లో కొన్ని అవసరం లేని విలేజ్ చేర్చిండ్రు, అవసరం ఉన్న విలేజ్ విడిచిపెట్టారు. కనుక 111 జీవోను నిర్వీర్యం చేసేటప్పుడు నేను స్పష్టంగా చెప్పిన టీఆర్ఎస్ వాళ్ళు చేస్తే తప్పు, ఇది ఏ అంటే సవరణ చేయండి, ఏ ఊళ్ళో అయితే ఇందుకు రావో దాన్ని తీసేయండి, ఏ ఊళ్ళో అయితే వచ్చినాయో అవి కారణం.
యా.
కాకపోతే ప్రజలు బాధపడ్డారు రోజా గారు, ఎందుకంటే భూముల ధరలు పడిపోయినాయి, ఎవరు కొంటలేరు. కాదమ్మా, నేనేమంటున్నాను, ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల అంతటా బిల్డింగ్లే కావన్నా అక్కడ 111 జీవో ఉంటే ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, బ్రహ్మాండమైన 1 ప్లేస్ గ్రౌండ్ +1 వేసుకోవచ్చు అక్కడ, రెండోది వేస్తే వీలు లేదు.
అవును,
కనుక అటువంటి దానికి అమ్ముకుంటే నష్టమే ఉంటుండే. కనుక ఇప్పుడు kcr చేసిన పని ఏంది? ఇంకో తప్పు ఏంటంటే ఈ 111 జీవో ఎత్తేస్తా అన్నాడు, ఇక పోలే, అది ఉన్నది అదృష్టవశాత్తు అప్పుడు ఎత్తేసినా కూడా దాన్ని కోర్టు కేసులు ఉన్నాయి అవి ఉన్నాయి కనుక పోలే కనుక మనం అభినందించాలి. ఇప్పుడు జరగాల్సి చెప్తా what next అంటే, ఇప్పుడు ఏదైతే మునుగు ప్రకారం పాత నక్షాలు పట్టుకోవాలి, బట్ట నక్షాలు దొరికించుకోవాలి. దొరికించుకొని బట్ట నక్షాలు కొందరు పెత్తందారీలో ఉన్నాయి ఇప్పటికి కూడా, గ్రామ కారణము లేకుంటే పోలీస్ పటేల్ దగ్గర ఉన్నాయి, మాలి పటేల్ దగ్గర ఉన్నాయి, వాటిని పట్టుకోవాలి. అంతెందుకు గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి పాతవి, ఒక 50 ఏళ్ల క్రితం గూగుల్ మ్యాప్స్ లేకపోతే కానీ 20 ఏళ్ల క్రితం అయితే ఉన్నాయి కదా, దాన్ని పట్టుకోవాలి.
కరెక్ట్.
గతంలో ఎంత చెరువు ఉన్నది దాన్ని విస్తీర్ణం నిర్ణయించాలి, హద్దులు వాతాలి, ఎవడున్నా తీసేయాలి. ఈ మాట అంటున్నాను నేను, మొరటుగా అంటున్నాను, ఎవరున్నా తీసేయాల్సిందే. అప్పుడు ఏమవుతుంది అంటే పార్టీలకు అతీతంగా ముందుకు వస్తారు.
కానీ రామ్మోహన్ గారు ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేయాలి, ఈ చెరువుల కబ్జాలకు అడ్డుకట్ట పడాలి అని అంటే ముందు అధికారుల్లో చిత్తశుద్ధి రావాలి, రాజకీయ నాయకుల్లో కూడా చిత్తశుద్ధి ఉండాలి. ఇవన్నీ జరగాలంటే అది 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 చాలా పెద్ద క్వశ్చన్.
దాన్ని మీరు చేస్తున్న పని మంచిది. నేను రోజు గారు ఒక మాట చెప్తాను, రోజు గారు ఒకటే మాట. ఇప్పుడు ఏమైందంటే మీరు చేస్తున్న పని మంచిది. ఇప్పుడు ఫోర్త్ ఎస్టేట్ అంటాం మనం, ఏది మూడు చట్టసభలు, మన కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థతో పాటు మీడియా ఫోర్త్ ఎస్టేట్ పని మనం చేస్తున్నాం, మనందరం చేస్తున్న పని అదే.
Yes, media.
ఖచ్చితంగా ఇది అనుకుంటే సంకల్పం ఉంటే సాధ్యంగా అది లేదు. మీరు పట్టు పట్టిన పట్టు విడవకండి, మీ అందరు మీ ఎంబడి మీ అందరం ఉంటాం. ఇటువంటి మాటలలో ఖచ్చితంగా అందరూ నిలబడాలి, పార్టీలకు అతీతంగా నిలబడాలి.
Yes, so Nagendra.